హాయ్ అండి, నర్సరీకి వెళ్ళాం మొక్కల కోసం అని చెప్పి. అక్కడ మొక్కలేమో కానీ మొక్కల కన్నా ఇవి చూడంగానే టెంప్ట్ అయిపోయినట్టుంది, బాగా అనిపించింది చూడండి. ఎప్పుడు కనపడతానుంటే అడుగుతాం, వాళ్ళు రేట్ తగ్గరనమాట. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్తుంటారు. ఈసారి ఎందుకని వన్ ఫిఫ్టీ చెప్పారు. హండ్రెడ్ చెప్పినప్పుడు వన్ ఫిఫ్టీ అడిగినప్పుడు ఇవ్వనన్నారు, ఇప్పుడేమో తీసుకోమంటున్నారు. ఇంకా వన్ ఫిఫ్టీ అయితే వద్దనేసరికి వన్ ట్వంటీకి ఇచ్చారు మొత్తానికి. ముందు క్రోటాన్ మొక్కలకి చాలా అందంగా ఉంటాయి కదా, చిన్న చిన్నగా అవి పింగాణివి అందంగా కూడా ఉంటాయి. ఓకేలే అని చెప్పేసి తీసేసుకున్నాం. కాకపోతే అవి మొక్కలు పెట్టుకోవడానికి వీలుగా లేవు, పెద్ద హోల్ పెట్టి వాటర్ పోయంగానే వాటర్ అంతా పోయి మొక్కలు పెట్టడానికి కోకో పిట్ కావాలి, అదే ఇప్పుడు లేదు కాబట్టి అందుకనే మా మొక్కలు అయితే ఏమేమి ఉన్నాయి మీ అందరికీ చూసేసేయండి. ఈ రోజు మా మొక్కల్లో మేమైతే ఫస్ట్ గా చంద్రకాంతమను రెడ్ కలర్ ఎల్లో కలర్ వేసాము, వైట్ కలర్ అన్ని వేసుకున్నాము. అవైతే అసలు మొత్తం అల్లుకుపోయినట్టు బాగా పువ్వులు వచ్చేసినాయి. వాము ఇవేంది చాలా వచ్చేస్తున్నాయి అని చెప్పి అయితే గుమ్మడి చెట్టు పెట్టుకున్నాము. ఆ గుమ్మడిది అయితే కూడా మొత్తం అల్లుకుపోయింది తప్ప కాయలు రావట్లేదు, అన్ని ఎల్లో కలర్ వచ్చేస్తున్నాయి. అదంతా పీకేసి చిన్న చిన్న పువ్వులు మొక్కలు అవన్నీ పెట్టుకున్నాం. మొక్కలు పెట్టినా కూడా మేము ఇంట్లో తెచ్చుకున్న ఫ్రూట్స్ వచ్చిన సీడ్స్ నుంచి కూడా తయారు చేసి పెట్టిన మొక్కలే ఉన్నాయి ఎక్కువ. కొన్ని కొన్న మొక్కలు కూడా ఉన్నాయిలే. ఇవైతే నిచ్చిమల్లి మొక్కలు. ఇవైతే అసలు సీడ్స్ తెచ్చుకున్నాము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. నిచ్చిమల్లి పూలు ఒక్కటి చాలా అసలు ఇంట్లో డెకరేషన్ కానీ దేవుడి పూజకి కానీ మొత్తం ఫుల్గా సరిపోతుంటాయి. ఇంకా ఇవైతే గన్నేరు మొక్క అనమాట, రెడ్ కలర్ తెచ్చుకున్నాము. చాలా పూలు అంటే పూసిద్ది. కాకర చెట్టు మొత్తం అల్లుకుపోయి అసలు మొత్తం కాయలు పడుతుంటే మేము అది తీలేపోతున్నాము, చూస్తానే ఉంటున్నాం కానీ తీలేపోతున్నాము, అల్లుకోనీళ్ళు అని చెప్పి కాయనీళ్ళు అని చెప్పి. కాకర చెట్టు టూ మంత్స్ నుంచి కాయలు కాస్తుంది, కోసుకుంటానే ఉంటున్నాం. వారానికి రెండు సార్లు కోసుకుంటున్నాం. ఫుల్ కాయలు అయితే వచ్చేస్తున్నాయి. విడిగా కూడా కాకరకాయ కూర తింటాం కానీ ఈ చెట్టు నుంచి వచ్చిన కాయలు అయితే అన్ని వెరైటీలు టేస్ట్ చేసాము, కారపొడితో సహా. గన్నేరు చెట్టు, మామిడి చెట్టు, నేరేడు చెట్టు, ఒక దానిమ్మ చెట్టు మొత్తం అల్లుకుపోయింది. ఎంత అల్లుకుందో అన్ని కాయలు అయితే వస్తున్నాయి. దీనిలో మనం కూర వండినప్పుడు కట్ చేసుకుంటాం కదా, ఆ కూరగాయల్లో వచ్చిన గింజలే మేము తీసుకెళ్లి మొక్కలకి వేయటం వల్ల
ఆ ఇంట్లో ఉన్న వేస్ట్కి వచ్చిన గింజలు పడుతుంటాయి కదా, ఆ అందులో నుంచి వచ్చిన ఇవి మొక్కలన్నీ బాగా వచ్చేసినాయి అసలు. కాకపోతే పెరుగుతున్నప్పుడు ఇంత బాగా కాయలు వస్తాయి అనుకోలేదు, పీకలేకపోయాము. అదైతే పండిపోయినట్టుగా ఉంది కదా, అదే దానిమ్మ చెట్టు పువ్వులు పువ్వులు వచ్చి పిందెలు వచ్చినవి కూడా అన్ని పాడైపోయేలాగా ఇది అల్లుకుపోయి ఇవి కాయలు కాయటం మొదలయ్యింది కాకర చెట్టుది. పీకలేకపోయాము అందుకనే. ఇదైతే మా గోరింటాకు చెట్టు, మొన్న ఇప్పుడు ఆషాఢ మాసంలో అయితే కోసుకున్నాము. చిన్న మొక్కలే అయినా కూడా మేము ఫస్ట్ టైం కదా పెరిగింది వచ్చింది కదా ఆకని కోసుకున్నాము. ఇదైతే పింక్ కలర్ మందారం పువ్వులు ఇచ్చుకున్నాకైతే దాని అందం అసలు చెప్పలేము, అంత బాగుంది అసలు. కలర్ అయితే పింక్, లైట్ కలర్ పింక్ అనమాట. చూస్తే దానికి బొచ్చు పురుగు తినేస్తుంది మొగ్గని, అయ్యో పురుగు పట్టేసింది కావాలి. మొక్కల్లో కనిపించలేదు పురుగులు ఉంటాం, కాకపోతే ఇప్పుడే చూసాను నేను ఆ మొగ్గకు ఉండటం, ఇక తీసేసాను దాన్ని అయితే.
గోరింటాకు మొక్క పక్కనే వైట్ కలర్ మందారం కూడా ఉంది. అవి అయితే అసలు ఈవినింగ్ అయిన తర్వాత కూడా అవి ముడుచుకుపోకుండా భలే ఉంటాయి వైట్ అయితే. దేవుడికి పెట్టుకున్నా కూడా అసలు అలాగే ఉండిపోతున్నాయి. పింక్ కలర్ అయినా రెడ్ కలర్ మందారం అయినా అంతసేపు ఉండట్లేదు వైట్ కలర్ లాగా. జామ చెట్టు కూడా అంతేను, కాయలు బాగా టేస్ట్గా ఉన్నాయి అని చెప్పేసి ఆ సీడ్స్ నాటితే వచ్చిందనమాట. వా తీసుకెళ్ళి అంతే నాటాము చిన్న మొక్కని.
పెట్టిన దగ్గర నుంచి బాగానే పెరుగుతుంది కానీ ఇంకా పూత పిందెలు అయితే పడలేదు. చూస్తున్నాము ఎప్పుడు పడుతుందా అని. ఇదైతే అరటి చెట్టు మా ఇంట్లో దగ్గర మా నాన్న ఇస్తే తీసుకొచ్చి పెట్టుకున్నాను. చాలా పిలకలు కూడా వచ్చేసినాయి. ఇంకా
అంటే గెల రావడానికి రెడీ అయిపోతుంది. ఇంకా
ఇది నేరేడు మొక్క హైబ్రిడ్ది, అసలు సూపర్గా పెరిగిపోయింది. ఇంకా ఇది కూడా నాకు తెలిసి కాయలు వచ్చేస్తుంది.
మామిడి చెట్టు అయితే అసలు ఉగాదికి అందరూ కింద కింద గుబురుగా అయిపోయింది, చాలా ఆకు ఉంది, అందరికి అందే విధంగా ఉండేసరికి అసలు ఎప్పుడు కోసుకెళ్ళిపోయారో కూడా తెలియదు.
అన్ని చెట్లు ఆకాశంలో ఉంటాయి కదా, ఇవి చక్కగా అందుతున్నాయేమోనని మొత్తం పీకెళ్ళిపోయారు మా మామిడాకులన్నీ. అది ఇంకా చిన్నగా అయిపోయింది. ఇంకా ఇదైతేనేమో మధ్యన పెట్టాం రెడ్ కలర్ మందారం, అవి కూడా బాగా పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా కాకర చెట్టు ఇదైతే దానిమ్మ చెట్టు అల్లుకుపోయింది కదా, ఇందులో కూడా ఒక మొక్క ఇంటి జాజి అవి ఉంటాయి కదా అవన్నమాట. అసలు అల్లుకుపోతుంది బాగానే, కింద కింద బాగానే వచ్చేసింది, పెరుగుతుంది. కానీ ఆ చెట్టు అల్లుకుపోవటం వల్ల బయటకు కనిపించట్లేదు. ఈ చెట్టు అల్లుకున్న విధానానికి అసలు రెండు చెట్లు ఉన్నా కూడా అవి చాలా హైట్ ఉన్నాయి, ఆ వాటిని కూడా ఈ కాకర చెట్టు చాలా కిందకి వంచేసింది. ఈ నిమ్మకాయ చెట్టు నేను కుండీలో పెట్టుకున్నాను. ఇక తీసుకొచ్చి బాగా వస్తున్నాయి కదా నేలలో అని చెప్పి పెట్టేసుకున్నాను. ఈ చెట్టు అయితే నేను ఎప్పటి నుంచో కుండీలో పెట్టి కుండీలో కాస్త చిన్నగా ఉండేది, కింద నేలలో పెట్టేసరికి చాలా వెడల్పుగా అల్లుకుపోయి బాగా వచ్చేస్తుంది. ఇంకొకటి ఇదైతే ఎత్తుగా ఉన్న కర్ర ఏంటంటే పత్తి చెట్టు. ఓ పత్తి బాగానే వచ్చింది కానీ కాయలు కొయ్యకుండా ఎక్కడైనా మిస్ చేసుకున్నాము, అవన్నీ కింద పడి బాగా చెట్లు వచ్చేస్తుంటే మొత్తం అవే అయిపోతున్నాయి. ఇంకెందుకులే అని చెప్పేసి పీకేసాను. ఆ చిగురు రానికుండా దానికి తమలపాకు మొక్క పెట్టి అల్లిచ్చాను. ఇంకా చిగురు రావట్లేదు కానీ అది యూజ్ అయింది బాగా మొక్కకి. ఇది ఒక శంకు అనమాట, వైట్ కలర్ శంకు, దాని మీద బ్లూ కలర్ షేడ్ కనపడుతుంది కదా అది. ఇంకోటి దోస మొక్క, అది కూడా మొక్కలకి మనం వాడేసిన తర్వాత వేసిన వేస్ట్ లో నుంచి వచ్చింది, మేమైతే పెట్టలేదు. బాగా పూత మీద ఉంది, పిందెల మీద పూత మీద. ఓకే, ఇదైతే కరివేపాకు చెట్టు చెట్టుకు కూడా స్టోరీ ఉంది. ఆ పక్కన మా ఇంటి పక్కన ఉన్న ఖాళీ ప్లేస్ లోకి చూస్తున్నాం, ఒట్టిగా నిలబడి చూస్తుంటే పక్కన దూరంగా కనపడితే అది చెట్టు అదే కాదని చెప్పి పీకొచ్చి పెడితే అదే అయింది నిజంగా. కరివేపాకు రెడ్ కలర్ రోజ్ అనమాట, అది గులాబీ పూల చెట్టు. ఇప్పుడు ఇది చూపించేది అంటే గుట్ట గుంట గరగర కూడా జాజి పూల మొక్కేను. మొన్న ఈ మధ్యన బాగా అల్లుకుపోయి పెద్దగా అయిపోతే వర్షాలకు కట్ చేసాము, ఇప్పుడు చిగురు వచ్చేసింది. ఇది కూడా ఆరెంజ్. ఇది అసలు తిన్నాక దీని స్వీట్ బాగుంది, ఇంత బాగుందని చెప్పేసి సీడ్స్ నేను పెట్టుకున్నాను, కుండీలో తీసి కింద పెట్టి. ఖాళీ ప్లేస్ దొరికితే తుక్కేస్తుంటారు కదా, అలా అయితే సీతాఫలాలు నాలుగైదు చోట్ల ఉన్నాయి. ఇదైతే సింహాచలం సంపంగి, ఇవైతే కొనుక్కున్నాను, అమెజాన్లో బుక్ చేసుకున్నాను. లైవ్ ప్లాంట్ ఇది వన్ ఎయిటీ అయితే పడింది. పెట్టంగానే గ్రోతింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది, మొక్క అయితే పాడవలేదు. అదైతే పనస మొక్క. ఇది పనస మొక్క మనం ఇంట్లో తెచ్చుకున్న తొనలతోనే అది వచ్చిందనమాట, బాగానే పెరుగుతుంది. మరి కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే కొమ్మ తీసుకొచ్చి పెట్టాము. ఎండిపోయినట్టుందని పీకి చూస్తే ఆల్రెడీ పక్క నుంచి చిగురు వస్తుంది కాబట్టి మళ్ళీ గుచ్చి వాటర్ పెడుతుంది. సీతాఫలాలు అయితే చెప్పడం అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇంకా ఇది మల్లి చెట్టు అయితేనేమో ఒక చోట నుంచి ఒక ప్లేస్ మార్చాము, అందుకు నిదానంగా అది ఎండిపోయినట్టు. ఇదేమో రసాలు ఉంటుంది కదా ఆ మామిడి చెట్టు. ఇంకొకటి చెప్పాలి, ఇది మన ఫేవరెట్ డ్రాగన్ రెడ్ కలర్ అనమాట. మరి తిప్పలు తిప్పలు కాదు, ఒక డ్రమ్ము మనం ఇంటి కోసం తీసుకొచ్చుకుంటాం కదా ఇల్లు కట్టేటప్పుడు, అవి అయితే కట్ చేసుకుని రెండు సగాలుగా వాటిలో పెట్టాను. డ్రాగన్ మొక్క కోసం ఎంత సాహసం చేస్తాం అనుకోలేదు. మా ఫ్రెండ్ నేనైతే రంపం పెట్టి కట్ చేసాము. దాన్ని కూడా పైపులు ఉంటాయి కదా, వాటిని సైడ్కి పెట్టి నిలబెట్టేలా పెట్టాము. ఇంకొకటి ఏదంటే చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి కదా, ఇక్కడికెళ్ళి అరటి చెట్టు అనమాట. ఇంకా అదైతే పువ్వు రాలేదు, అరటి పువ్వు పక్కనే చిన్న చిన్న పిలకలు బాగా వచ్చేస్తున్నాయి. ఇది జామ చెట్టు, రెడ్ కలర్ ఉంటది కదా జామకాయ లోపల, ఆ చెట్టు అనమాట, రెడ్ జామ చెట్టు అది. ఇది అయితే నందివర్ధన. ఇంకా స్టార్ ఫ్రూట్స్ అది.
ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటంటే మొన్న ఆషాఢ మాసంలో గోరింటాకు కోసుకొచ్చుకున్నాం. పీకడం అయింది, పెట్టడం అయింది. అది పాపం బతికింది గోరింటాకుది. ఇది స్టార్ స్టార్ ఫ్రూట్ కూడా తిని గింజలు వేసుకుని వచ్చిన మొక్కేను. అసలు వచ్చింది పెట్టిన దగ్గర నుంచి కూడా అది ఎదగటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి బాగా పూత కాయలు బాగా వచ్చేది. ఎప్పుడు కాయలు కావాలనుకునే వాళ్ళు అయితే స్టార్ ఫ్రూట్ పెంచుకోవచ్చు. బాగా పండిన తర్వాత అయితే టేస్ట్గా ఉన్నాయి, పులుపుగా తీయగా ఉన్నాయి బాగా. ఇది మా మునగ చెట్టు. అసలు ఫుల్ మేము ఆకుల కోసం ఉపయోగించుకుంటాం, అందుకనే ఇది ఆకులు రాగానే కోసేసుకుంటాం. ఇప్పుడు ఆకులు అయితే లేవు, కోసేసాం. ఇప్పటికి పెట్టినప్పటి నుంచి మేము రోజు దీంతో కారం కూర కూడా చేసుకుంటూనే ఉంటాము, చట్నీ అవన్నీ. మా మునగ చెట్టు అయితే మాకు చాలా యూస్ఫుల్ అయింది. మీకు ఇది చూస్తే అర్థమై ఉంటుంది కదా ఏం మొక్క అది, హైట్ పెరిగిపోయి పువ్వులు కూడా బాగా పైకి ఉంటున్నాయి. ఆ వేస్ట్ ఉపయోగపడలేదు కదా అని చెప్పి అన్ని కట్ చేసేసి కొమ్మలన్నీ అత్తే చెట్టుకి తమలపాకు మొక్క ఎలా ఇచ్చాను, సేమ్ అలాగే ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క పెట్టాను దానికి అల్లుకోవాలని. ఇదైతే గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య ఇచ్చి పనిమాల నువ్వు పెంచుతావు పెంచు అని చెప్పి నాకు ఇష్టంగా ఇచ్చారు. చాలా వాటికి వచ్చిన తీగల్లో స్ప్రింగుల్ లాగా భలే ఉన్నాయి అసలు చూస్తుంటే. స్ప్రింగ్స్ వల్లనే ఎక్కువ అల్లుకుంటది అనుకుంటా గ్రేప్ మొక్క. ఇదైతే చుక్కమల్లి పువ్వులు కోస్తుంటే కొమ్మ ఇరుగుతే తెచ్చి పెట్టిన మొక్కే అంత ఎదిగి మంచిగా పూలు వస్తున్నాయి. ఇది కూడా అసలు సీడ్స్ వేస్తే వచ్చిన పారిజాతం. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, వస్తాయో రావో అనుకున్నాను కానీ బాగా అసలు ఎంత స్ట్రాంగ్ గా నీట్ గా ఎంత బలంగా పెరుగుతుందంటే ఆ పారిజాతం ఉంది. ఇంకా పూలు కూడా వచ్చేస్తాయి. ఈ డ్రాగన్ దాన్ని అయితే పిచ్చి పిచ్చిగా చేసేసినాయి. కరోనా నుంచే తెలుసు నాకు తిప్పతీగ అయితే. ఓ నాయన ఫోన్లే అల్లుకుంటుందని వదిలేసి ఆ డ్రాగన్ మొక్కను కూడా ఎదగనీయట్లేదు, బాగా అల్లుకుపోయింది తిప్పతీగ అయితే. ఇదైతే మేము చిన్న రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, చాలా అందంగా ఉంటాయి ఇవి చూసుకుంటే. అంత చిన్నగా ఉందని ఎప్పుడు పువ్వులు పూస్తాను ఉంటది. ఇవి కూడా పంప్కిన్ అనమాట, బాగానే పాకుతుంది మొత్తానికి. ఇది ఉసిరి చెట్టు, నేను పూజకి తెచ్చుకుంటాను కార్తీక మాసంలో, అది తీసుకెళ్ళి పెట్టాను. ఇది అయితే తులసి మొక్క, దళాల కోసం బాగా ఉపయోగపడుద్ది. తులసి దళాలు అయితే వెంకటేశ్వర స్వామికి పుష్కలంగా ఇచ్చిద్ది ఈ మొక్క అయితే, ఎప్పుడు కోసినా కూడా ఇంకా వస్తూనే ఉంటాయి. ఇదైతే వైట్ కలర్ గన్నేరు, నిదానంగా పెరుగుతుంది, లిమిట్ గా ఇచ్చిద్ది అనమాట పువ్వుల్ని. మామిడి చెట్టు అయితే కొబ్బరి మామిడి అంటారు కదా, తింటా ఉంటారు పచ్చికాయల్ని కట్ చేసుకుని అది. ఇంకా మా అరటి చెట్టు చెప్పనవసరం లేదు, ఇవైతే సూపర్ అసలు టేస్ట్ అయితే భలే ఉంది మా అరటి చెట్టు. అరటి చెట్టుని వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి తీసుకొచ్చుకున్నాను. పెట్టిన దగ్గర నుంచి చాలా అసలు ఆకులు మేము చాలా ఉపయోగించుకుంటానే ఉంటున్నాం ఇప్పుడు కార్తీక మాసంలో వాటికి. ఇప్పుడు గాలికి అవన్నీ ఆకులన్నీ అలా కట్ అయిపోయినట్టు ఉన్నాయి కానీ ఇంకన్నిటికీ వాటర్ అయితే పట్టడం అయిపోయింది. వర్షం ఒక్కరోజు రాకపోయినా కూడా ఏంటోగా అయిపోతుంది నేలంతా గట్టిగా, అందుకని నీళ్లు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా పెట్టిన మొక్కలన్నీ ఎండిపోయినట్టు వడిలిపోయినట్టుగా అవుతున్నాయి అని చెప్పేసి ఇంకా వాటర్ పెట్టాల్సి వస్తుంది. ఇవైతే ఫ్యాషన్ ఫ్రూట్, ఇవి మరీ వడిలిపోయినాయి చిన్నగా ఉండేసరికి ఇంకా వాటికి వాటర్ పెట్టడం అయిపోయింది. అవి అరటి చెట్టుకి వేసేసి ఇంకా ఆపేస్తాను. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Okay, bye.